Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనము. రాజైన దావీదు ఒక తీర్మానము చేశారు. ఏమని అంటే, యెహోవా మందిరములో నివాసము చేయాలని. తాను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే తన వెంట వచ్చినందున దావీదు దేవుని మందిరములో నివాసము చేయాలని కోరుకున్నారు. అయితే ఈ రోజుల్లో అనేకులు రకరకాలుగా తీర్మానము చేస్తుంటారు. క్రొత్త సంవత్సరము ప్రారంభించిన రోజున, పుట్టినరోజున, మరి అనేక సందర్భాలలో తీర్మానము చేసి అంతలోనే వాటిని మరిచిపోతుంటారు. యేసయ్యను నమ్మిన బిడ్డల జీవితంలో కూడా దేవునితో చేసిన తీర్మానాన్ని కొందరు కాపాడుకోలేకపోతుంటారు. ఎందుకనగా దేవుని మందిరాన్ని ప్రేమించే హృదయము వారిలో లేనందున. కానీ దావీదు తనకు దేవుడు చేసిన మేళ్ళ విషయమై కృతజ్ఞత కలిగిన వాడై చిరకాలము ఆయన సన్నిధిలో నివసించాలని నిర్ణయించుకున్నాడు. దేవుని ద్వారా అనేక ఆశీర్వాదములను పొందుకున్నారు. కాబట్టి మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క తీర్మానములను నిలబెట్టుకొని చిరకాలము ఆయన సన్నిధిలో నివసించేవారిగా ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.